ఉంటది కరెంట్ లేని ఊరుంటది నీళ్లు కూడా లేని ఉంటది కాని గుడి లేని ఊరిని ఎక్కడన్నా ఉండరా ఉండదు కదా ఉండదు అలాంటి ఊరే ఉండదు ఎందుకో తెలుసా ప్రతి గుడిలోని దేవుడు ఉంటాడని కాదురా ఆ కుడి ఆ దేవుడిగా చెప్పాలని ఆ కథ మనకు గుర్తుండిపోవాలని కడతారా మన రామాలయం సీతను కాపాడుకున్న రాముడు గారు కథ సిది అలాగైతే అది ప్రేమ కథ మాత్రమయ్యేది కదా ఆహా రాముడి సమస్య తన తనుకున్న హనుమంతుడి కథ ధర్మం వైపు ఉన్న రాముడికి మేమున్నామని నిలబడ్డ వానరుల కథ అధర్మంపై గెలవడానికి యుద్ధం చేసిన సైన్యం కథ అందుకే రామాయణం లోక కళ్యాణం కోసం జరిగిందంటారు ప్రతి భజనంలోనూ చెప్పుకునే కథ ఏదో ఒక రోజు మనకు ఉపయోగపడాలి